V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ప్రజలను చైతన్యపరిచే విధంగా పీపుల్స్ వార్ ఉద్యమంలో గత 30 సంవత్సరాలుగా ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ ముందుకెళ్ళినటువంటి శ్రీరాముల శ్రీనివాస్ అలియాస్ సుదర్శన్, అదేవిధంగా పాపన్నగా చెప్పుకునేటువంటి ఉమ్మడి మెదక్ జిల్లాలో తెలియని వ్యక్తి ఉండరు. ఎందుకంటే ఉద్యమానికి ఊపిరి పోసిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాలను చైతన్యపరుస్తూ ముందుకెళ్ళినటువంటి పాపన్నతో ప్రస్తుతం మనం ఉన్నాం. పాపన్న చెప్పండి, అంటే గతంలో ఉమ్మడి జిల్లాకు మీకు సంబంధాలు ఎక్కువ ఉన్నాయి, కేసులు కూడా అనుభవించారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు చాలామంది. ఆ విషయంలో ఏం చెప్తారు పాపన్న?
నమస్తే ఆర్టీవీ ప్రేక్షకులకు, ఆర్టీవీ సిబ్బందికి, మరి ముఖ్యంగా మహేష్ అండ్ ఫోటోగ్రాఫర్కు సామాజిక వందనాలు. అయితే ఇవాళ చాలామంది అనేక కేసులలో ఉండి ప్రభుత్వం వారికి ఏదైతే సరెండర్ పాలసీ తీసుకొచ్చిందో, తీసుకొచ్చిన తర్వాత భూములు ఇస్తానని ఇంకా ఇతర వాగ్దానాలు చేయటం జరిగింది. అవి చాలా నామమాత్రంగా ఇంప్లిమెంట్ చేసింది. ఎవరైతే రాజకీయ నాయకులతోటి సంబంధాలు ఉండి వాళ్ళ యొక్క అండదండలతోటి ఉన్న వాళ్ళకే వచ్చినాయి తప్ప మిగతా వాళ్ళకి రాలేదు. ఆ కుటుంబాలు బాగా చితికిపోయి ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి కేసులకు తిరగటం కూడా చాలా కష్టమైన పరిస్థితి. తప్పనిసరి పరిస్థితుల్లో కోర్టుల చుట్టూ తిరుగుతూ చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఇది మానవత్వంతో, మానవతావాదంతో సభ్య సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు కూడా ఏవైతే జీవోలు తీసినాయో ఆ జీవోల ప్రకారంగా వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళకి ఇల్లా, భూమా, లేకపోతే ఆర్థిక సాయమా ఇలాంటివి చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇదే విషయాలు, ఇలాంటి విషయాలే ఏమవుతుంది, తెలంగాణ ఉద్యమంగా మారింది. తెలంగాణ ఉద్యమంలో కూడా భాగస్వాములు అయినరు. ఇదే ఇంకా బీసీ ఉద్యమంగా మారింది, దాంట్లో కూడా భాగస్వాములు కావడం జరుగుతుంది. ఈ రకంగా తెలంగాణలో ఎవరైతే సఫరర్స్ ఉన్నారో ఆ సఫరర్స్ వివిధ మార్గాల్లో ఆందోళన చేస్తుండ్రు, ఉద్యమాలు చేస్తుండ్రు. కేసులే తప్ప వాళ్లకు ఎలాంటి అవకాశాలు పొందడం జరగలేదు. అట్లనే తెలంగాణలో కూడా ఇవాళ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధన చేసిండ్రు కానీ వాళ్ళని తెలంగాణ వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వాలు వాళ్ళు తెలంగాణ సాధకులుగా గుర్తించిన పరిస్థితి లేకపోవడంతో చాలా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంది. ప్రభుత్వాలు ఈ విషయంలో ఆలోచించాలి. లేనట్లయితే ఇవి మళ్ళీ మళ్ళీ ఉద్యమాలుగా ముందుకు వస్తూనే ఉంటాయి. కాబట్టి పాలకులు ఈ విషయాన్ని సామాజిక, ఆర్థిక, రాజకీయ కోణాల నుంచి చూడాలనే తోటి విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే ప్రస్తుతం మీరు చూస్తున్నారు, అంటే గతంలో మీతో పాటు పనిచేసిన పీపుల్స్ వార్ పార్టీలో పనిచేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి పరిస్థితులు కూడా మీకు తెలుసు. అంటే వాళ్ళు మీరు కలిసినప్పుడు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు సార్ ఆ విషయంలో?
నిజానికి చాలా గంభీరమైన పరిస్థితి, ఆర్థికంగా చితికిపోయిన పరిస్థితి, తిండికి లేని పరిస్థితి, ఉండడానికి గూడు లేని పరిస్థితి.
పిల్లలకు చదువు వగైరా విషయాల్లో చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. కాబట్టి ఇదంతా దయనీయమైన పరిస్థితి. ప్రతి దగ్గర కూడా వాళ్ళు మాకు ఏదో లభిస్తుంది, ఏదో జరుగుతుంది అనే అంతటి ఆశపడుతున్న పరిస్థితి. నాకు కొంత ఈ వివిధ వ్యవస్థలతోటి సంబంధాలు ఉన్నాయి కాబట్టి నా ద్వారా కూడా వాళ్ళకి ఏమైనా బెనిఫిట్ దొరుకుద్దనే అంతటి ఆశపడుతున్న పరిస్థితి. కానీ ఈ ప్రభుత్వాలు, ఈ పాలకులు, వ్యవస్థలకు సంబంధించింది వాళ్ళ గురించి ఎలాంటి ఆలోచన కానీ పట్టించుకోవడం కానీ జరగట్లేదు. కాబట్టి ఈ విషయాలు మరొకసారి వాళ్ళని వాళ్ళంతలో వాళ్ళు ఉపాధి లభించేటట్టుగా చేసుకునేటట్టుగా చూడాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అనేక పథకాలను తీసుకొస్తున్నప్పటికీ దాంట్లో లబ్ధిదారులుగా ఉండట్లేదు. కాబట్టి ఇప్పుడు ఏదైతే డబుల్ బెడ్రూమ్లు అనే అంశం కూడా ఉన్నది, లేదా ఇందిరమ్మ ఇండ్లు అనే అంశం ఇప్పుడు ముందుకు వచ్చింది. ఆ ఇందిరమ్మ ఇండ్లు కట్టించే దాంట్లో కూడా ఈ ఎవరైతే లొంగిపోయిన వాళ్ళు ఉన్నారో లేదా నక్సలైట్ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు అది ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందనే దాంతో ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా.
అంటే ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నాం వివిధ రాజకీయ పార్టీలు, ఓట్ బ్యాంక్ రాజకీయ పార్టీలు అంతర్గతంగా ఎలక్షన్స్ వచ్చినప్పుడే ఈ యొక్క మావోయిస్ట్ పార్టీలో కావచ్చు, ఇటు జనశక్తిలో పనిచేసిన వారిని ఒక వేదిక ద్వారా చేర్చి మాకు ఓటేయాలని చెప్పి ప్రధానంగా కోరుతున్నారు. కానీ మీకు సమస్యలు ఉన్నప్పుడు ఎందుకు పట్టించుకోవడం లేదు? పార్టీలకు ఏం చెప్తారు మీరు?
నిజానికి మావోయిస్ట్ పార్టీ కావచ్చు, జనశక్తి పార్టీ కావచ్చు, ఇతర ఎంఎల్ పార్టీలు ఏవైతున్నాయో ఇవన్నీ ఒక వేదిక మీదకి రావాల్సిన అవసరం ఉంది. ఇవే కాదు, మిగతా వామపక్ష పార్టీలు కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. గత వైభవాన్ని మళ్ళీ పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు కమ్యూనిస్టులు అంటే చాలా ఆదరించి అభిమానించి తమ సర్వస్వాన్ని అర్పించిన ప్రజలు ఇవాళ వివిధ బూర్జువా ధోరణులతో ఆ బూర్జువా పార్టీల వెనక వెళ్ళటం జరుగుతూ ఉంది. ఎవరైతే కొద్దిగా గొప్ప చదువుకొని నాయకులుగా ఎదిగినరో, నాయకులుగా ఎదిగిన వాళ్ళు కూడా సమాజం ఎదుర్కొంటున్న సమస్యలు కాకుండా నేను నా కుటుంబం అనే పరిస్థితుల్లో ఉన్న పరిస్థితి కూడా కనపడుతుంది. కాబట్టి ఇలాంటి ఒక సిచ్యువేషన్ని ఛేదించాలనుకున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, మరో మార్గం లేక మరీ ముఖ్యంగా పోలీసు నిర్బంధంతో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం పంచన చేరినరు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ పంచన చేరినరు, ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత టీఆర్ఎస్ పంచన చేరినరు. వీళ్ళని ఓట్ బ్యాంక్ రాజకీయాలకు మాత్రమే పరిమితం చేయడం జరిగింది తప్ప వీళ్ళని నాయకులుగా తీర్చిదిద్దడం కానీ, లేదా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసి ఎన్నుకునేలాగా చేయటం కానీ, ఆ తర్వాత వాళ్ళకి పదవులు ఇవ్వటం కానీ జరగట్లేదు. కాబట్టి ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వివిధ సమయాలలో కారణాలు ఏవైనా కావచ్చు, ఏ కారణాలతోటైనా ఉద్యమం నుంచి బయటకు వచ్చి ఉన్న వాళ్ళందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఐక్యం కావడం ద్వారానే ఏ పాలకులు ఏవైతే ఇది సవతి తల్లి ప్రేమను చూపిస్తూ లేదా పట్టించుకొని వ్యవహారం ఉందో దాని నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. దేనికైనా ఒక ప్రాతినిధ్యం ఉండాలి, మెమోరాండం ఉండాలి, పోరాటం ఉండాలని, ఆందోళన ఉండాలి. అప్పుడే పాలకులు కూడా ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వివిధ ఉద్యమాల నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా యూనిటీగా, ఒక ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ఆయా సమయాల్లో ఎన్నికల్లో కూడా పోటీ చేస్తూ ప్రభుత్వానికి ఒక సవాలుగా నిలబడాల్సిన అవసరం కూడా ఉందని దాంతో తెలియజేసుకుంటున్నాను.
అంటే ప్రస్తుత పరిస్థితిలో ఈరోజు రాచకొండ పోలీస్ స్టేషన్ కమిషనరేట్ పరిధిలో ఇటు సునీత కావచ్చు, హరీష్ సంబంధించిన రాష్ట్ర కమిటీ సభ్యులు కూడా పోలీసుల ముందు లొంగిపోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకు అంటే పీపుల్స్ వార్ సంబంధించి కావచ్చు, జనశక్తి కావచ్చు, ఉనికి తగ్గిపోతుందని అనుకుంటున్నారా? వాళ్ళు ఎందుకు బయటకు వస్తున్నారు? ఎందుకు జనజీవనంలో స్రవంతిలో కలవడానికి ఇష్టపడుతున్నారు?
నిజానికి ఇప్పుడు నిర్బంధం అనేది చాలా పెరిగింది. ఒకటి వయసు పెరిగింది, అనారోగ్య సమస్యలు పెరిగినాయి, యుద్ధం అనేది దానికి తరతమ భేదాలు లేవు కాబట్టి అందులో నష్టపోవడానికి అవకాశం ఉంది. ఈ మధ్య నాకు తెలిసింది ఏంటిది అనుకున్నప్పుడు అనారోగ్యానికి గురైన వాళ్ళు, ఎందుకంటే మొన్న లెంగు దాదా అంటే సంజీవ్ బయటకు వచ్చినప్పుడు కూడా తన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, ఈ అనారోగ్య రీత్యా బయటికి వెళ్ళి ఉండేవాళ్ళు జీవించవచ్చు లేదా బయట కూడా ఉద్యమాలు చేయవచ్చు అనే దాంతో తీర్మానం చేసిండ్రు అనేది. సరే, ఏది ఏమైనది ఇప్పటికీ మంచిది. ఇవాళ ఉన్న బయట పరిస్థితులు ఏవైతున్నాయో, బయట పరిస్థితులు పార్లమెంటు అసెంబ్లీలు అవి ఒక భూస్వాములకు అడ్డాగా, పెట్టుబడిదారులకు అడ్డాగా మారిన పరిస్థితుల్లో ఎవరైతే క్రిమినల్స్ ఉన్నారో ఆ క్రిమినల్సే పార్లమెంటు అసెంబ్లీలకు పోతున్న పరిస్థితి ఉంది. 70% క్రిమినల్స్ ఇవాళ పార్లమెంట్లో ఉన్నారు, అది అసెంబ్లీలో ఉన్నారు. తరతమ పార్టీలో తేడా లేకుండా అన్ని పార్టీల్లో క్రిమినల్స్ ఏదైతే డబ్బులు ఉన్నాయో డబ్బులు ఉన్న వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇచ్చి నిలబెట్టడం అనే దాంతో జరుగుతుంది. కాబట్టి వాటిని దృష్టిలో ఉంచుకొని ఇవాళ సమాజానికి సేవ చేసేవాళ్ళు, నిజానికి ప్రజాస్వామికవాదులు, కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు, లాయర్లు, డాక్టర్లు, ఇలాంటి అనేక మంది ప్రజలకు సేవ చేయడం కోసం ఉబలాట పడుతున్నప్పటికీ వాళ్ళకు అవకాశాలు రావట్లేదు. మరి ముఖ్యంగా బీసీలకు వాళ్ళ జనాభా దామాష ప్రకారంగా రిజర్వేషన్ లేకపోవడంతో అగ్రకులాలైన వెలమ, కమ్మ, రెడ్డి వాళ్ళు తన్నుకుపోవడం అనే దాంతో చేస్తుండ్రు. కాబట్టి ఇలా అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సమస్యల్ని ఇటు ఉద్యమాలు చేస్తూనే అటు పార్లమెంటు అసెంబ్లీలో కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా బలాన్ని పెంచుకొని ఈ దేశంలో అధికారంలోకి రావటం కోసం కూడా వివిధ నక్సలైట్ పార్టీలు, వామపక్ష పార్టీలు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఒక ప్రజాస్వామ్యం పరిడవిల్లే విధంగా అసెంబ్లీలు, పార్లమెంట్లు ఈ దేశ ప్రజల కోసం రాజ్యాంగాన్ని పుణికిపుచ్చుకొని రాజ్యాంగం విలువలకు అనుగుణంగా ముందుకు పోయేటట్టుగా ఉండాల్సిన అవసరం ఉందని అంతటి బలంగా ఫీల్ అవుతున్నాను. కాబట్టి ఇక్కడ ఒకటే, ఏదైతే మీరు చెప్తున్నట్టుగా ఈ బూర్జువా పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, ఆ తర్వాత బీజేపీ కావచ్చు, ఆ తర్వాత బీఆర్ఎస్ కావచ్చు, ఇవన్నీ వస్తూ ఉన్నాయి. మనం చూస్తూనే ఉన్నాం. తెలుగుదేశం కానీ వీటన్నిటిని చూస్తున్నాం. ఇవన్నీ ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల సమస్యలు పరిష్కరించకపోగా మరింత నిరుద్యోగం పెరిగిపోతుంది, పేదరికం పెరిగిపోతుంది, ఆకలి పెరిగిపోతుంది, అట్లనే వివిధ సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి. పేదలు మరింత పేదలుగా అవుతున్నారు, ధనికులు మరింత ధనికులుగా అవుతున్న పరిస్థితి. ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ రాజ్యాంగ యంత్రాన్ని పట్టుకొని ఇవాళ ప్రకటిస్తున్న పరిస్థితి, దేశంలో జనాభా ప్రకారంగా ఏ జనాభా ఎంత ఉందో వాళ్ళకి అధికారంలో అంత భాగస్వామ్య అధికారమే కాదు, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వాళ్ళకు హక్కులు కల్పించబడాలనే అంతటి కూడా మాట్లాడుతున్నారు. అదొక పాజిటివ్ అంశం. అట్లా ఆ రకంగా ఇవాళ హిందూ మతతత్వం అనేది భారతదేశానికి పెద్ద పెను సవాలుగా మారింది. ఈ హిందూ మతతత్వానికి వ్యతిరేకంగా అన్ని కలిసే శక్తులన్నింటినీ కూడా కలిసి ఐక్యమై పోరాడాల్సిన అవసరం ఉందనే అంతటి తెలియజేసుకుంటున్నాను.
ఓకే, అంటే మీరే చెప్తున్నారు పేదలకు సమస్యలు పెరిగిపోతున్నాయని మీరే చెప్తున్నారు. మరి ఎందుకు పార్టీని వీడాల్సి వస్తుంది? ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నాం, రాచకొండ పోలీస్ స్టేషన్లో ఇటు సునీత కావచ్చు, అదేవిధంగా హరీష్ కావచ్చు, రాష్ట్ర కమిటీ సభ్యులు ప్రజలను చైతన్యపరిచే విధంగా ముందుకు వెళ్ళాల్సిన మీరే పార్టీని వదులుతున్నారు. అంటే ప్రజల్లో ఒక సంక్షోభం సృష్టించే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయంలో చివరగా ఏం చెప్తారు?
అయితే ఒకటి, యుద్ధం పెరుగుతున్న క్రమంలో యుద్ధంలో దయాదాక్షిణ్యాలు అనేవి తోటి ఉండవు. ఈ మధ్య కాలంలో చర్చలకు సానుకూలతను వ్యక్తం చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం దాన్ని తిరస్కరించడం జరిగింది. నిజానికి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్లయితే చర్చలు చేయాల్సిన అవసరం ఉంది. చర్చలు చేయడం ద్వారానే వాళ్ళ ఎజెండా మీదకి ఏ అంశాలు అయితే తీసుకొస్తున్నారో అవి చర్చ జరగటం వల్ల దేశాభివృద్ధికి తోడ్పడతాయి. ఇప్పుడు మోడీ గారు కూడా ఏం చేసిండు, పాకిస్తాన్ తోటి చర్చలు చేసిండు. ఏది మొన్న ఏదైతే యుద్ధం జరిగిందో యుద్ధంలో అమెరికా ఒత్తిడితోటి పోతే ఇక్కడ ఓడిపోతున్నాం అనే దాంతో రకరకాల అంశాలు తోడై ఉన్నాయి. ఈ తోడై ఉన్న పరిస్థితుల్లో పాకిస్తాన్ తోటి చర్చలు జరిపింది. కానీ అంతర్గతంగా ఈ దేశ మట్టి బిడ్డలు ఈ దేశంలో పేదరికాన్ని అనుభవించి చదువుకొని ఈ సమాజం అసమానతల నుంచి రూపుమాపాలనే దాంతో నక్సలైట్ మారిన పరిస్థితి ఉంది. కాబట్టి నక్సలైట్లు అనేది సామాజిక, ఆర్థిక, రాజకీయ సమస్యలకు సంబంధించింది. వాటిని చర్చల ద్వారా పరిష్కరించాలి తప్ప అణచివేత ద్వారా పరిష్కరించడం కాదు. అయితే ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతోటి యుద్ధాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి యుద్ధం పరిష్కారం కాదు, చర్చలే పరిష్కారం. అలాంటి పరిస్థితులలో ఇవాళ అనారోగ్యానికి గురి అయిన వాళ్ళు, వయసు పైబడిన వాళ్ళు బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. కొట్లాడే వాళ్ళు కొట్లాడుతుర్రు. కానీ అది కూడా ఏమంటుందంటే అనవసర త్యాగాలు చేయటం కాకుండా ఇవాళ బయట సమాజం కూడా ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టిలో పెట్టుకొని ప్రజాస్వామిక పద్ధతులలో రాజ్యాంగబద్ధంగా పోరాడడం ద్వారా ఒక పరిష్కారాన్ని చూపిన వాళ్ళు అవుతారు. ఇవాళ ఏదైతే పార్లమెంట్లో అసెంబ్లీలో క్రిమినల్స్కి అడ్డగా మారిన అటువంటి వాతావరణం నుంచి ప్రజాస్వామికవాదులకు అడ్డాగా మారాల్సిన అవసరం ఉంది అనే దాంతో చెప్పొచ్చు.
అంటే మావోయిస్ట్ పార్టీ సానుభూతి పరులకు పునరావాసం కల్పిస్తామని చెప్పి ఇప్పటికీ గాలి కుదిరిన పరిస్థితి ఉంది. చివరగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఏం విజ్ఞప్తి చేస్తారు, ఏం డిమాండ్ చేస్తారు మీరు?
ఒకటి, ఎవరైతే సరే వివిధ కారణాలతో లొంగిపోయిన వాళ్ళు ఉండరో వాళ్ళకు ప్రభుత్వం జీవోలు తయారు చేసింది. ఎన్టీ రామారావు నుంచి ఇప్పటి వరకు అనేక జీవోలు తయారు చేసింది. ఆ జీవోల ప్రకారంగా వాళ్ళకు ఉపాధి అవకాశాలను కల్పించాల్సిన అవసరం ఉందనే దాంతో తెలియజేసుకుంటున్నాను.
ఇది పరిస్థితి. అంటే ఎన్నో కేసులను అనుభవిస్తూ పునరావాసం లేకుండా ఎంతోమంది రోడ్డున పడిన పరిస్థితి. ఎందుకంటే వారి ఇంటికి వెళ్తే వాళ్ళ పిల్లల్ని ఒక మంచి స్థాయిలో ఉంచుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రభుత్వంని చైతన్యపరిచే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఈ యొక్క మాజీలు ఎవరైనా ఉన్నారో, విప్లవోద్యమకారులు ఉన్నారో వారు ప్రజానాట్య మండలి ద్వారా ఎన్నో చైతన్య కార్యక్రమాలు చేస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ ముందుకెళ్ళినటువంటి సానుభూతి పరులకు ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకోవాలి. ఎందుకంటే ఓట్ బ్యాంకు రాజకీయాలకు స్వస్తి పలకాలి, వారికి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి ఏంటి అని చెప్పి ఆలోచన చేయాలని చెప్పి మనతో పాటు జిల్లా కార్యదర్శి పాపన్న చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.